నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఇట్టి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడానికి కారణం ఏందో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మా పోలీస్ కళా బృందం ఎంతో చక్కగా పాటల ద్వారా, మాటల ద్వారా మిమ్మల్ని అందరినీ జాగృతపరిచి రోడ్డు ప్రమాదాలు నివారించడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించడానికి ఇప్పటిదాకా మాట్లాడారు. ఇట్టి కార్యక్రమం మన జిల్లా SP sir Shri K Narasimha IPS sir గారి ఆదేశాల మేరకు పట్టణ సిఐ గారు వెంకట్ సార్ అండ్ పట్టణ ఇతర పోలీస్ సిబ్బంది, ట్రాఫిక్, she team, అన్ని విభాగాలు కలిసికట్టుగా ఈ కార్యక్రమాలు ఈరోజే కాదు, గత కొంతకాలం నుంచి అనేక స్కూళ్ళలో, కాలేజీల్లో, పబ్లిక్ ప్లేసుల్లో అందరికీ అవగాహన కల్పించడానికి గాను మేము రూపొందించి చెప్తూనే ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్య కాలంలో మీరు అన్ని టీవీల్లో, వివిధ సామాజిక మాధ్యమాల్లో చూసే ఉంటారు. మొన్నటికి మొన్న కర్నూలు బస్సు దుర్ఘటన మీ అందరి కళ్ళ ముందే ఉంటుంది. అందులో 20 మంది అమాయక ప్రయాణికులు, వాళ్ళకి ఏం తెలియదు, జర్నీ చేస్తూనే ఉంటారు. అకస్మాత్తుగా బస్సులో మంటలు, 20 మంది చనిపోతారు. అందులో ఒక తల్లి, ఇద్దరు పిల్లలు తన ఒళ్ళోనే కాలి బూడిదైపోతారు. ఎవరి పాపం అది? మీరే చెప్పండి, ఎవరి పాపం? వాళ్ళ పాపమా? ఒక వెధవ డ్రంక్ చేసి విచ్చలవిడిగా బైక్ దోలుతూ రోడ్డు మీద తను స్లిప్ అయి పడిపోయి అతను చావడమే కాకుండా 20 మంది ప్రాణాలు బలిగొనడం జరిగింది. అది మీరందరూ చూసే ఉంటారు. వాడు చేసిన పాపానికి మిగతా వాళ్ళు బలి కావాల్సి వచ్చింది. డ్రంక్ చేసి అతను నడిపించి స్కిడ్ కాకుండా ఆ బండి పడకున్నట్టయితే ఆ రోజు ఆ దుర్ఘటన జరిగేదే కాదు. మేము రోడ్ల మీద అనునిత్యం సాయంత్రం పూట మరియు వివిధ టైంలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తుంటాం. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తుంటే ఈ పోలీసు వాళ్ళకి ఏం పని లేదు, ఎప్పుడు మా మీద పడి తెస్తారు, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు వేసి ఫైన్లు చేస్తారు, మమ్మల్ని పంపిస్తారు అంటారు. ఎందుకు చేస్తున్నాం అండి? అదే అతను ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకున్నట్టయితే ఆ 20 మంది ప్రాణాలు పోయే కాదు కదా. ఇన్సూరెన్స్ లేదు, బండి ఆపుతాం, ఇన్సూరెన్స్ లేదు అని చెప్పేసి ఫైన్ వేస్తాం. ఎందుకు వేస్తున్నాం? ఫైన్ అనేది ప్రజల్లో మార్పు రావాలి. వాళ్ళకి ఏమన్నా యాక్సిడెంట్ అయితే ఆ ఇన్సూరెన్స్ ఉన్నట్టయితే వాళ్ళ కుటుంబానికి చేయూతనిస్తుందనే ఉద్దేశంతో, సదుద్దేశంతో వేస్తాం తప్ప మీ దగ్గర నుంచి ఏదో ఫైన్ కట్టేసి కలెక్ట్ చేసి గవర్నమెంట్కి ఏదో ఆదాయం తెచ్చిపెట్టే ఉద్దేశం కాదు. హెల్మెట్ పెట్టుకోమని చెప్తాం. హెల్మెట్ పెట్టుకుంటే కింద పడితే తలకాయ వలకుంటుంటుంది, వాళ్ళు సేఫ్గా కొంచెం ప్రాణాలతో ఉంటారనే ఉద్దేశంతో హెల్మెట్ పెట్టుకోమని చెప్తాం తప్ప దానికి ఫైన్ వేసి ఏదో చేద్దామనే ఉద్దేశం కాదు. దయచేసి పోలీస్ చేసే ప్రతి పనిని నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్ వేలో ఎందుకు వేస్తున్నారు వీళ్ళు, కరెక్ట్ వేలో రాంగ్ రూట్లో పోవద్దు అంటున్నారు. రాంగ్ రూట్లో పోతే ఎదుటి వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యి చనిపోయే అవకాశం ఉంది, లేకపోతే అంగవైకల్యం, పూర్తి అంగవైకల్యం జరిగే అవకాశం కూడా ఉంది. రాంగ్ రూట్లో పోవద్దు, పోతే ఫైన్ వేస్తామని చెప్తున్నాం. పోవద్దనే ఉద్దేశమే తప్ప ఫైన్ వేసే ఉద్దేశం కాదు. మీకు సెల్ ఫోన్ మాట్లాడొద్దని చెప్తున్నా. సెల్ ఫోన్ మాట్లాడుతూ పోతే అతను ఎక్కడో ధ్యాస పెడతాడు, కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడో ఎదురుగా వచ్చే లారీకో బస్కో గుద్దుకొని చనిపోతాడు. సో అతని ప్రాణాలు కాపాడే ఉద్దేశంతో మేము ప్రయత్నం తప్ప వేరే ఉద్దేశం కాదు. ప్రతి పని కూడా, పోలీస్ చేసే ప్రతి పని కూడా మీ శ్రేయస్సు గురించే, మీ భవిష్యత్తు గురించే తప్ప వేరే ఉద్దేశం కాదని అందరూ కూడా దాన్ని ఒక మంచి పాజిటివ్ వేలో ఆలోచించవలసిందిగా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మీ అందరూ కూడా ఇందులో కొంతమంది డ్రైవర్స్ ఉన్నారు, ప్రయాణికులు ఉన్నారు. మీ గమ్యస్థానాలకు సేఫ్గా వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఇటు కార్యక్రమాన్ని మీకు అవగాహన కల్పించడం కోసమే ఇటు కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీ అందరినీ కూడా మీ అందరూ ప్రతి డ్రైవర్ అన్న ఇంకా 10 మందికి, ఒకళ్ళకు కాదు, ఠాగూర్ సినిమాలో చూడండి, ఒకళ్ళకు ముగ్గురికి సాయం చేయడం కాదు, 10 మందికి చేయాలా. మీ అందరూ విన్నది 10 మందికి చెప్పాలి. మన పోలీస్ సార్లు ఎందుకు చెప్తున్నారు, వాళ్ళు ఈ విధంగా చెప్పారు, ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసిర్రు, మనందరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించమంటుర్రు, రోడ్డు భద్రతా నియమాల్ని పాటించమంటున్నారు, జాగ్రత్తగా ప్రయాణించండి, మీకు ఏ విధమైన హాని జరగొద్దు, ఎదుటి వాళ్ళకి జరగొద్దు, మనం చేసే పొరపాట్ల వల్ల ఎదుటి వారి ప్రాణాలు పోకూడదు. అదే మా ఉద్దేశం. ఏ ఒక్కరు కూడా రోడ్డు ప్రమాదానికి గురై ప్రాణాలు పోవద్దు, శాశ్వత అంగవైకల్యానికి గురి కావద్దు. మా సూర్యాపేట జిల్లా పోలీసు యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ రోడ్డు ప్రమాదాలు నిర్వహించడానికి ఈ మధ్య కాలంలో మీరు చూసి ఉంటారు, రోడ్ల మీదనే కొన్ని బ్లాక్ స్పాట్స్ గుర్తించి అక్కడ స్పీడ్ బ్రేకర్స్ లాగా మా ట్రాఫిక్ ఎస్ఐ గారు, జిల్లా ఎస్పీ సార్, మేము అందరం కలిసి ఆ స్పీడ్ బ్రేకింగ్ గురించి కొన్ని బారికేడ్స్ కూడా పెట్టడం జరిగింది. మీరు గమనించే ఉంటారు. ఎందుకంటే అక్కడ చాలా యాక్సిడెంట్లు అయ్యి చాలామంది ప్రాణాలు పోతున్నారు అనే కొన్ని యాక్సిడెంట్లు అక్కడ అయినాయి. ఎన్ని అక్కడ ఎంతమంది మరణించారు, ఎంతమంది శాశ్వతంగా అంగవైకల్యం చెందారని మేము గుర్తించి ఈ మధ్య కాలంలో రోడ్లన్నీ కూడా స్పీడ్ బ్రేకర్స్గా బారికేడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కూడా మేము ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని చక్కగా వింటున్నటువంటి ప్రయాణికులకు మరొక విజ్ఞప్తి, మీరు ప్రయాణించేటప్పుడు మీరు బస్సులలో కూడా ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంతమంది జేబు దొంగలు కూడా ఇక్కడ తిరుగుతున్నారు. మా దాంట్లో భాగంగా మేము కూడా పెట్రోలింగ్ నిర్వహిస్తున్నాం, పోలీసును కూడా పెంచాం. అక్కడ కూడా కొంతమంది మేము అదుపులోకి తీసుకొని కూడా విచారిస్తున్నాం ఎప్పటికప్పుడు. కానీ మీరు కూడా జాగ్రత్తగా ఉండి మీరు బస్సు ఎక్కేటప్పుడు ఏదో మనం బస్సు సీటు కోసమే ధ్యాస, మన కాన్సన్ట్రేషన్ అంతా సీట్లో బస్సు ఉందా, సీట్ ఉందా లేదా అనే దాని గురించే మనం ఎక్కుతుంటాం. మన కాన్సన్ట్రేషన్ అంతా అటువైపే ఉంటుంది. ఈ దొంగ ఏం చేస్తాడు, మనల్ని దృష్టి మరలించి మన జేబు కొట్టేసి మన సెల్ ఫోను, మన దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులను, డబ్బులను దొంగలించడానికి ఆస్కారం ఉంది. జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళ పర్సులు కానీ, సెల్ ఫోన్లు కానీ, ఇతర వస్తువులు కానీ, బ్యాగులు కానీ జాగ్రత్త పరుచుకొని జాగ్రత్తగా మీ గమ్యాన్ని చేరవలసిందిగా సూర్యాపేట పట్టణ పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఇటు కార్యక్రమానికి వచ్చినటువంటి డ్రైవర్లందరికీ మరియు మా పోలీస్ సిబ్బందికి, పోలీస్ కళా బృందానికి, ఇతర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మరి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా మరి గుండెల మీద చెయ్యేసుకుని నిద్రపోతున్నారంటే పోలీస్ ఇక్కడ పనిచేస్తుంది కాబట్టి. ఇందాక మా ఎస్ఐ గారు ఒక మాట చెప్పారు, బస్టాండ్లో మరి దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న యువత ఈ బస్టాండ్లో ఉన్నటువంటి చైర్లను వేదికగా చేసుకొని మరి ఆడపిల్లలను ఆకతాయిలుగా మారి ఆడపిల్లలను వేధించేటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ తారసపడతా ఉన్నాయి. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి డిపో యాజమాన్యం కూడా అట్లా ఎవరైతే ఆడపిల్లలను వేధించినా, ఇబ్బంది గురి చేసినా, అల్లరి చేసినా, మరి అవహేళన చేసినా, మరి ఎట్లాంటి మరి అసాంఘిక కార్యక్రమాలు ఈ బస్టాండ్లో జరిగినా ఖచ్చితంగా మీరు పోలీస్ గారికి కంప్లైంట్ ఇవ్వాలి. ఇక్కడ she teams పనిచేస్తూ ఉన్నాయి. దయచేసి బస్టాండ్లో ఉన్నటువంటి టైం పాస్ చేసేటువంటి యువతకు మేము హెచ్చరిస్తూ ఉన్నాం. షీ టీంలో ఉన్నారు, she teams constables ఉన్నారు, మఫ్తీలలో ఉంటారు, వాళ్ళ దగ్గర కెమెరాస్ ఉంటాయి. నువ్వు చేసే హెచ్చిడి పనులు, తీట పనులు మొత్తం కూడా రికార్డ్ చేస్తారు, తీసుకుపోయి నిన్ను జైల్లో పెడతారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు సైతం మరి ఎట్లాంటి పరిస్థితులు వచ్చినా మీకు అందుబాటులో మహిళల రక్షణ కొరకు, భద్రత కొరకు she teams ఉన్నాయి, మీరు ఉపయోగించుకోవాలని ఈ వేదిక తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రెగ్యులర్గా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లు అనేది చేయడం జరుగుతుంది. చాలామంది చూసుంటారు, తిట్టుకుంటూ ఉంటారు, అన్నీ జరుగుతూనే ఉంటాయి. అయినా సరే సార్ ఎస్ఐ గారు చెప్పినట్టు మేము ఏ చెకింగ్ చేసినా, మీకు ఎలాంటి ఫైన్లు విధించినా సరే మీ యొక్క భద్రత గురించి, మీరు క్షేమంగా మీ ఇళ్ళకు చేరుకోవాలి, మీ ఫ్యామిలీలతో జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అది తప్ప మీకు ఫైన్లు వేసినంత మాత్రాన మాకేం వచ్చేది లేదు. మీరు కట్టే ఫైన్లతోటి గవర్నమెంట్ ఏం నడవదు. కాబట్టి ఏది చేసినా ఒకసారి మీకు ఫైన్ అనేది వేస్తే నెక్స్ట్ టైం ఆ తప్పు రిపీట్ చేయకుండా ఉంటారు. ఈ ఏదైతే సంఘటన జరిగిందో ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినటువంటి వ్యక్తి వల్ల 20 మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళ ఫ్యామిలీసు, ఇంకా వాళ్ళ చుట్టాలు, ఎంతోమంది కుటుంబాలు వేదన అనుభవించారు. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది ఒక సూసైడ్ బాంబర్ లాగా మేము ట్రీట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వస్తున్నారో 100కు 200% జైలు పంపించడానికే ట్రై చేస్తున్నా, ఆల్రెడీ వెళ్తున్నారు, మీరు కూడా చూస్తున్నారు. ఈ పట్టుబడినటువంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా రికమెండేషన్ చేయొద్దు. చేయడం వల్ల వారిని పరోక్షంగా మీరు ఎంకరేజ్ చేసినట్టే అవుతుంది. ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ పర్సన్ దొరికిందంటే జైలు శిక్ష విధించడం జరుగుతుంది. కొత్త చట్టం ప్రకారము 20,000 వరకు జరిమానా పడుతుంది, 3 నెలలు జైలు శిక్ష ఉంటుంది. అట్లాగే వాళ్ళ యొక్క లైసెన్స్ కూడా రద్దు అవుతుంది ఓనర్ది. సో భవిష్యత్తులో వాళ్ళు లైసెన్స్ తీసుకునే అవకాశం కూడా ఉండదు. అన్నిటికంటే ముఖ్యంగా పోలీస్ రికార్డులకు ఎక్కుతారు. ఇక అది ఒకసారి పోలీస్ రికార్డులకు ఎక్కితే ఏమైతుందో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. కాబట్టి అలాంటి అవకాశం ఎవరికి ఇవ్వద్దు. ఇంకోటి ట్రిపుల్ రైడింగ్. సో బండి కెపాసిటీ అనేది 1+1, ఒకడు నడిపేటోడు ఉంటాడు, ఒకడు వెనక కూర్చుంటాడు. తయారు చేసిందే ఇద్దరు కూర్చోవడానికి. ఇక దానికి ఇక వెనకాల ఇద్దరు కూర్చొని మధ్యలో ఇంకొన్ని కూర్చోబెట్టి, ట్యాంక్ మీద ఒకరిని కూర్చోబెట్టి, హ్యాండిల్ మీద ఒకరిని కూర్చోబెట్టి ఇట్లా పోతే డ్రైవింగ్ చేసడేమో కానీ మీరు ఇంటికి చక్కగా పోలేరు. పోతే ఫ్యామిలీ ఫ్యామిలీ పోవడం జరుగుతుంది, లేదా మీ వల్ల ఎదురుగా వచ్చేటోనికన్నా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ట్రిపుల్ రైడింగు ఇది మాత్రం చేయొద్దు. ఈ మధ్యలో మా ఎస్పీ గారు ఐడెంటిఫై చేసింది, మేము కూడా చూసింది, ఆటోలలో ఓవర్లోడింగ్, పరిమితికి మించి ప్యాసింజర్లను ఎక్కించుకోవడం. మీకు ఈ 4 ఇన్ ఆల్ ఉంటే నలుగురు, సరే ఐదుగురు, అంతేగాని అది కాదని చెప్పేసి 7, 8, 10 మందిని ఎక్కిస్తే రోడ్ ఇంజనీరింగ్ వల్ల అది దాన్ని తట్టుకోలేదు, ఆటోమేటిక్గా పల్టీ కొడుతుంది. ఒక ఆటో 10, 15 మంది పోయేది ఒకసారి కింద పడ్డదంటే ఎక్కువ మంది చనిపోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈ మధ్యలో చూసి ఉంటారు, అంజనాపురి చౌరస్తాలో ఆరు మంది చనిపోవడం జరిగింది. దాంట్లో ఎంప్లాయీస్ కూడా ఉన్నారు పాపం. సో మీరు సరే డబ్బులు ఎక్కువ వస్తాయనో సరే, అది కాకుండా ప్రయాణికుల భద్రత కూడా మీ బాధ్యత. డ్రైవర్లకు చెప్తున్నా, ఆటో డ్రైవర్లకి ప్రయాణికుల భద్రత కూడా మీ బాధ్యతే. అంతేగాని ఒక ట్రిప్కు వస్తే సరిపోద్ది, పెట్రోల్ డీజిల్ వెళ్తుంది ఆ టైప్లో చూడకండి. కొంచెం వాళ్ళు కూడా సేఫ్గా ఇళ్ళలో పోయేలాగా చూసుకోండి. దయచేసి ఎక్కువ ప్యాసింజర్లను ఆటోలలో ఎక్కియకండి. అట్లాగే బస్ స్టాండ్ పరిసరాలలో మరి ఆ డ్రైవర్లు ఇక్కడ ఉన్నారో లేరో నాకు తెలియదు, ఆటో డ్రైవర్లు చీమలు చీమలు తిరిగినట్టు తిరుగుతున్నారు. ఇక్కడ బస్ స్టాండ్లోకి వచ్చేటోనికి దారి కనబడతలేదు, ఆ బస్సులకు దారిస్తలేరు. కంటిన్యూ ఈయన్నే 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 తిరుగుతూ ఉన్నారు. దయచేసి మళ్ళీ లాస్ట్ వార్నింగ్ లాగా అనుకుంటారా ఏమనుకుంటారో తెలియదు. మేము ఆల్రెడీ బార్కోడ్ సిస్టమ్ స్టిక్కర్లు ఇవ్వడం జరిగింది. అవి లేనటువంటి ఆటోలను వాటిపైన చర్యలు తీసుకొని సీజ్ చేయడం కూడా జరుగుతుంది. అది త్వరలో ప్రారంభిస్తాం. కాబట్టి ఎవరికైతే ఆటోలు ఉన్నాయో అందరూ కూడా ఆ డిజిటల్ స్టిక్కర్స్ తీసుకోండి. తీసుకుంటేనే మీరు రికార్డులో ఉంటారు. లేదంటే మాత్రం మిగతా ఆటోలను బ్యాన్ చేయడం జరుగుతుంది, సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇంతసేపు ఓపిక విన్నటువంటి మీ అందరికీ thank you.
సిబ్బంది అందరికీ, ప్రయాణిస్తున్న ప్రయాణికులందరికీ నమస్కారాలు. సూర్యాపేట పట్టణంలో మన జిల్లా ఎస్పీ గారైన కె నరసింహ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు సూర్యాపేట డిస్టిక్లో రెండు she teams ఉన్నాయి, కోదాడ అండ్ సూర్యాపేట. సూర్యాపేట జిల్లాలో మా she team అనేది సివిల్ డ్రెస్లో ఉండి రద్దీ ఉన్న ప్రదేశాలలో, బస్ స్టాండ్ ఏరియాలో, షాపింగ్ మాల్స్లలో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, స్కూల్స్ అండ్ కాలేజెస్లలో ఎవ్రీడే మేము అవేర్నెస్ చేస్తున్నాము. యూత్ పిల్లలు కానీ మీ ఆటోస్ ఎక్కినప్పుడు చాలామంది పిల్లలు వాళ్ళు తెలిసి తెలియక తెలియని వయసులో అట్రాక్షన్కి గురయ్యి వాళ్ళు అటువంటి వాళ్ళు కూడా ఆటోస్ ఎక్కుతున్నారు, అబ్జర్వేషన్ చేస్తున్నాము. అండ్ ట్యాంక్ బండ్ కానీ బస్ స్టాండ్ ఏరియాలో కూర్చుంటున్నారు. మాకు ఇన్ఫర్మేషన్ వచ్చి మేము పికప్ చేసుకొని వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోబడుతుంది. మీ వెహికల్స్లలో ఎక్కేటప్పుడు కూడా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి చెప్పండి. 18 ఇయర్స్ బిలో ఉంటే ఇద్దరు చిన్నపిల్లలైనా కూడా వాళ్ళకు జువెనల్ హోమ్కి పంపించడం జరుగుతుంది. మేము కూడా చాలామంది మైనర్ డ్రైవింగ్ పట్టుకుంటున్నాము. స్కూల్ ఏరియాలలో పిల్లలు, 10th class చదివే పిల్లలు బైక్స్ వేసుకొని వస్తున్నారు.
కాబట్టి ఇందాక సార్ చెప్పినట్టు వినవలసిందిగా కోరుతున్నా. బస్ స్టాండ్ ఏరియాలో ఎవరైనా అనుమానితులు కనిపిస్తే మా she team నెంబర్కి తెలియపరచాలని కోరుకుంటున్నా. మీ ఆటోస్లలో కూడా ఇలా అనుమానితులు ఎవరైనా ఉన్నా కూడా మాకు చెప్పొచ్చు. ముఖ్యంగా మహిళలందరికీ మేము భద్రతగా పనిచేస్తున్నాము. ఎనీ టైము ఏ టైంలో అయినా కూడా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సూర్యాపేట పట్టణంలో మహిళలకు ఏ ఆపద వచ్చినా కూడా మేము రక్షణగా వాళ్ళు ఏ టైంలో కాల్ చేసినా కూడా.